అందరికి నమస్కారం. Mee venu yadav. ఏందనంటే మనం మాట్లాడే మాట అనేది చావాలనుకునే వాళ్ళను బ్రతికించాలి అనేలా ఉండాలి. అంతేకాని బ్రతికున్న వాళ్ళను చంపేలా మాట్లాడకూడదు. మనం మాట్లాడే పద్ధతిని బట్టి, మన నోటి నుంచి వచ్చే విషయాలను బట్టి మనిషి ప్రవర్తన తెలుస్తుంది. మస్తు మాట్లాడచ్చు, కానీ మాట్లాడే రీతి ఉంటే, మాట్లాడే విషయం ఏదైతే ఉంటే అది కరెక్ట్గా మాట్లాడితే ఎవరైనా నీ తర డబ్బులున్నా లేకపోయినా నీ గుణం మంచిది అని నీ చుట్టూ తిరుగుతారు. ఫస్ట్ మన మాట మంచిగా మాట్లాడడం అనేది నేర్చుకోవాలి. Mee venu yadav.